Hi friends, main thing మనకు నాటుకోడి పొదిగేయడానికి మనకి బొచ్చే కావాలి. నేనైతే ఇది ఖాళీగా ఉంది మా ఇంట్లో అని చెప్పి తీసేసుకున్న తాంబాలం లాంటిది. చాలా మంది కోళ్ళు బెరడానికి అయితే వరిపట్టు తీసుకుంటారు, మనంతా డిఫరెంట్ కాబట్టి మనం ఉసికైతే తీసేసుకున్నాను. నేనైతే ఉసుకలో ఉన్న రాళ్ళు గీళ్ళని చిన్న చిన్న తీసేసి, ఎందుకంటే గుడ్ల గుచ్చుకుంటాయి నేనైతే తీసేసి మంచిగా ఒక దగ్గర గుంటాలో చేసి, అక్కడ గుంటలు చేస్తే ఏమైందంటే గుడ్లను ఒక దగ్గర ఉంటాయని. మనకి ఎంత నచ్చిన చిన్న గుడ్డు ఇదైతే. చాలా మంది అయితే దేని గుడ్లు దానికే పెడతారు, నేను అట్లా పెట్టకోకుండా మా గుడ్లని కలిపి పెడతాం మా కోడి. మెయిన్ థింగ్ ఇలా పెట్టడానికి రీజన్ ఏంటంటే ఒకే కోడి గుడ్లు వేరే దానికి కూడా వెళ్ళడం ద్వారా పిల్లలు కూడా రంగురంగులుగా వస్తాయని ఫీల్ ఉంటుంది. అందుకే అలా మార్చి మార్చి పెడతా. ఆ గుడ్లన్నీ తీసేపోయి నార్మల్ ఒక బకెట్ నీళ్ళు ఉంటే అందులో సగం మటుకి నీళ్ళు పోసి అందులో ఒక గుడ్డు వేసా. ఎందుకు అలా వేయడం వల్ల ఏమైందంటే మనం పాడైపోయిన గుడ్లు ఉండే మటుకి నీళ్ళలో తేలుతాయి. పిల్లలు చేసే గుడ్లు అయితే కంపల్సరీగా అడుక్కెళ్ళిపోతాయి. అలాంటివి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకోకపోతే మనం ఇలాంటి గుడ్లు వేస్తే ఏమైంది, దానివల్ల ఏం యూజ్ ఉండదు. ఇంకా మెయిన్ థింగ్ అవి వాటిలో ఉంచినా కూడా కోడి పిల్లలు చేయదు, ఏం చేయదు. దాని బదులు మంచి గుడ్డు వేసుకుని ఒక పిల్ల వచ్చిందని ఆలోచనతోనే ఉంటుంది. కంపల్సరీ ఇలా ట్రై చేసి చూడండి. అయితే ఆ గుడ్డుని అయితే బయట పడేసా. పడేసిన తర్వాత గోనె సంచి మీద మిగతా గుడ్లని పెట్టేసి దానిపైన చిన్న క్లాత్ తీసుకున్న. క్లాత్ తీసేసుకుని తోడవాలి, ఎందుకంటే తోడకపోతే మళ్ళీ కోడి కూర్చున్నప్పుడు తడి తడి తడిగా ఉండటం వల్ల ఇంకా కోడి కూర్చోకుండా వెళ్ళిపోతుంది. కంపల్సరీగా గుడ్డ పెట్టి తోడవాలి నీళ్ళలో వేసినప్పుడు మాత్రం గుడ్లనైతే. తర్వాత గుడ్లు మనం బేర్షన్లో పెట్టుకోవాలి. దాదాపు ఒక పదిహేను గుడ్లు అయితే పెడదాం అనుకుంటున్నాను, ఎందుకంటే ఆ కోడి బాగా పిల్లలు చేస్తుంది అందుకనే. దాంతోపాటు మనకి ఎంతో ఫేవరెట్ అయిన చిన్న గుడ్డు, నేను షార్ట్ వీడియోలో కూడా పెట్టే గుడ్డు గురించి నేను కంపల్సరీగా మీరైతే మిస్ కాకుండా చూడండి దాన్ని అయితే. పదిహేను గుడ్లు అయితే కంపల్సరీగా అయిపోయినాయి. ఇంకా కోడిని తీసుకొచ్చుకోవడమే. నాకు ఒక స్మాల్ డౌట్ ఉంది, మీరు క్లారిఫై చేస్తారని నేను అడుగుతున్నా మిమ్మల్ని అయితే. నేనైతే అదేంటంటే కొన్ని కోడిగుడ్లకి ఏమో నార్మల్గా ఏం మచ్చలు లాంటివి ఏమి ఉండవు, కానీ కొన్ని కోడిగుడ్లకు మాత్రం చూడండి చూపిస్తే నీకు చూడండి తెల్ల తెల్లగా మచ్చలు. నేను అనుకుంటా తెల్లగున్న మచ్చలు కోడిగుడ్లు మేబీ అవి పెద్ద వరుస పిల్లలేమో పెద్ద పిల్లలేమో అని నా అపోహ అది. మరి నిజమో కాదో కొంచెం క్లారిటీగా చెప్పండి, నాకు తెలియదు బేసిక్గా. నా ఫేవరెట్ కోడి ఉంది అది, ఇంకో ఇదే అది. దీన్ని ఇది పాపం పిల్లలు మాత్రం బాగా చేసిద్ది అసలుకి. ఎన్ని గుడ్లు తన పిల్లలు కంపల్సరీ చేసిద్ది. కోళ్ళు మీ కాడ కూడా ఉంటే కంపల్సరీగా కామెంట్ చేయండి. మెయిన్ థింగ్ ఒకటి నచ్చింది ఇందులో ఏంటంటే కోడిని పొదిగేసే ముందు నేను మూడు సార్లు తిప్పుతూ ఉంటా దాన్ని. తిప్పడం నా మాటికే చేస్తున్నా, మీకు కూడా కొంచెం అట్లా నమ్మకం ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అది కూడా తెలుసుకుందాం, ఆరాటం ఉంది నాకు కూడా. ఎందుకంటే కోడి పిల్లలు బాగా చేసిద్దని కొంచెం దిష్టి తగ్గిద్దని అంటూ ఉంటారు. కోడిని పెట్టేసి నేనైతే ఇంకా తట్టయితే కప్పేసా. ఆ తట్టక ఎందుకు హోల్స్ అంటే మేబీ మనం మర్చిపోయినా కూడా కోడి బయటకు వచ్చేసి మళ్ళీ లోనకి వచ్చేస్తుంది, అందుకే నేను అలా పెట్టేస్తా హోల్స్ అనేవి ఎప్పుడైనా. దానిపైన నార్మల్గా అయితే నేను ఒక గోను సంచి అయితే కప్పేసా ఇందాకటిది గుడ్ల మీద కప్పింది. ఎందుకు కప్పాలంటే దానికి కొంచెం చీకటిగా ఉంటేనే గుడ్ల మీద మొత్తం స్టేబుల్గా కూర్చోగలుగుతుందని ఒక ఆలోచనతో నేను కప్పేస్తా. ఒక పదిహేను వేసి దీనికి ఒక పన్నెండు, దీనికి ఒక పదహారు వేసి ఉంటా మేబీ చేస్తే అనుకుంటా.